హలో అండి, welcome back to my channel. మనకి General Insurance Cooperative of India ఉంది కదా. సో మనకి ఈ జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరే ఇది కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మనకి స్కేల్ ఆఫీసర్ అనే పోస్టులు అయితే భర్తీ చేశారు, రిక్రూట్మెంట్ అయితే చేశారు. మనకి ఎవరికైతే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సో మంచి శాలరీ, మంచి ఇన్కమ్ అనేది ఉంటుంది. అండ్ మనకి ఇందులో ఇన్సూరెన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. చివరి వరకు అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి. ఈ వీడియోని ఫస్ట్ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, ఎందుకంటే మీకు కాకపోయినా మిగతా వాళ్ళకైనా, మీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. సో వాళ్ళకైనా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. సో అది ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసేయండి, ఇక్కడ ఏమి ఇచ్చారు, General Insurance Corporation of India అనేది ఇచ్చారు కదా. ఈ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఏంటంటే మనకి ఇక్కడ please note the important dates అనేది ఇచ్చారు. ఇందులో మనకి ఏంటంటే డేట్స్ ఎప్పుడు అప్లై చేయాలి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ ఏంటంటే ఇందులో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిస్ప్లేను మెన్షన్డ్ అనేది ఇచ్చారు కదా. అంటే మనకి గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ ఉండే వాళ్ళు ఏంటంటే అప్లై చేసుకోవచ్చు దీనికి. సో అది అంటే అసిస్టెంట్ మేనేజర్గా ఇప్పుడు ఏంటంటే ఇందులో కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఇందులో మనకి అసిస్టెంట్ మేనేజర్గా పోస్టులు అయితే భర్తీ చేశారు కదా. ఈ అసిస్టెంట్ పోస్టులకి మనకి గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఉండే వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. సో అది ఇక్కడ మెన్షన్ చేశారు. The know more about G C S R through the details the website link అయితే ఇచ్చారు కదా. ఈ వెబ్సైట్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేశారంట. సో మనకి ఇక్కడ applications are invited from a Indian citizens for recruitment one ten officers in the మనకి cadre of assistant manager scale one from the open market అనేది ఇచ్చారు. సో మనకి మొత్తం టోటల్ వన్ టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటిని ఏమంటారంటే cadre of assistant of manager అని అయితే వీళ్ళైతే పోస్టులు భర్తీ చేశారు. సో ఇందులో మనకి ఏంటంటే ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఇచ్చారు కదా. ఈ ఇంపార్టెంట్ డేట్స్లోకి వచ్చేసరికి ఏంటంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆఫ్ అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పుడంటే మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, నవంబర్ అది డిసెంబర్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయింది. అలాగే మనకి last date of online registration last date ఎప్పుడంటే మనకి డిసెంబర్ పంతొమ్మిది వరకు, అంటే మినిమం మనకి ఒక one week or five days వరకు మాత్రమే ఇచ్చారు ఆన్లైన్లో అప్లై చేయడానికి, మినిమం ఫైవ్ డేస్. సో మనకి ఈ డిసెంబర్ నైన్టీన్త్ లోపు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. And payment of application fee ఎప్పుడంటే మనకి అది అయితే ఇవ్వలేదు. And tentative of online examination ఎప్పుడంటే జనవరి ఫిఫ్త్న మనకి ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. దీని దీనికి ఒక సింగిల్ ఎగ్జామ్ అనేది ఉంటుందండి. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్లో అనేది చేర్పిస్తున్నారు. సో అది. అండ్ డౌన్లోడ్ the మనకి కాల్ లెటర్స్ అంటే ఉంటాయి కదా, download hall tickets seven days before మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే December twenty fifth December twenty సిక్స్త్న hall tickets అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. Online pre recruitment training for S C S T O B C P W candidate details will be notified website link. అంటే కొంతమంది ప్రీ రిక్రూట్మెంట్స్ ఉంటాయి కదా, అంటే ఇంకా రాబోయే రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా మీరు డైరెక్ట్గా అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వదిలాడు అనుకోండి ఒక నోటిఫికేషన్, అది మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మీ క్యాస్ట్ వైజ్గా అవన్నీ చూడాలనుకుంటే మా యొక్క వెబ్సైట్లో మేమైతే ప్రొవైడ్ చేసాము, ఒకసారి చూడండి అంటున్నారు. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అదొకటి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ స్ట్రీమ్ డిస్ప్లే అనేది ఇచ్చారు అండ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇక్కడ and minimum education qualification and desirable అయితే ఇచ్చారు. సో ఫస్ట్ ఇక్కడ జనరల్లో మొత్తం ఎయిటీన్ వేకెన్సీస్ అయితే ఉంది. ఈ ఎయిటీన్ వేకెన్సీస్ కూడా మనకి graduation in any discipline with sixty percentage marks అనేది ఉండాలంట. అంటే గ్రాడ్యుయేషన్ ఎనీ స్ట్రీమ్, మీరు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ అయినా నార్మల్ బ్యాచిలర్ డిగ్రీ అయినా సరే మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది ఉండాలి. And O B C candidates and minimum fifty five marks అయితే ఉండాలి. అదే మనకి ఓబీసీ అంటే జనరల్ వాళ్ళు ఓబీసీ వాళ్ళకి మినిమం సిక్స్టీ పర్సెంటేజ్, అంటే జనరల్ అంటే ఓసీ కేటగిరీ వాళ్ళు అండ్ ఓబీసీ ఓబీసీకును జనరల్ వాళ్ళకి సిక్స్టీ మా సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాలి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అనేది, అది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేది ఉండాలి. సో అది. అండ్ లీగల్ లీగల్ వేకెన్సీస్ మొత్తం నైన్ ఉన్నాయి. Bachelor degree in law recognised by the Bar Council of India the purpose enrolment అయితే ఉండాలి. సో అదొకటి. And H R minimum graduation sixty percentage marks అనేది ఉండాలంట. సో అదొకటి వీళ్ళు మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే సరిపోతుంది, అదొకటి. అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే మొత్తం టోటల్ ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బీఈ బీటెక్ చేసిన వాళ్ళు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సివిల్ కానీ aeronautical aeronautical and marine and mechanical electrical with minimum sixty percentage. S C S T వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది మార్క్స్ అనేది ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్క దీనికి ఇది అక్యూరో వచ్చేసరికి ఇది కూడా గ్రాడ్యుయేషనే ఉండాలి. అండ్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇన్సూరెన్స్ మొత్తం ట్వంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ ఇది కూడా సిక్స్టీ పర్సెంటేజ్ అయితే ఉండాలి marks.
అండ్ మెడికల్ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు. అండ్ ఫైనాన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మొత్తం టోటల్ పద్దెనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. ఈ ఎయిటీన్ వేకెన్సీస్ కూడా BCom with sixty percentage marks general O B C candidates and minimum fifty five marks S C S T candidates from recognized university అయితే ఇచ్చారు కదా. సో మనకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో టోటల్ ఎయిటీన్ వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఆ ఎయిటీన్ వేకెన్సీస్ కూడా డిగ్రీలో బీకామ్ కంప్యూటర్స్ కానీ జనరల్ బీకామ్ కానీ సో ఏదైనా పర్వాలేదు. అంటే వీళ్ళైతే మ్యాండేటరీగా బీకామ్ చేసిన వాళ్ళం అయితే ఉండాలంటున్నారు. ఇంకే గ్రూప్ వాళ్ళైతే దీనికైతే ఎలిజిబుల్ లేదు ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. Minimum fifty sixty percentage marks ఉండి బీకామ్ కానీ బీకామ్ కంప్యూటర్స్ కానీ చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో అది టోటల్ ఏంటంటే వన్ టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ వన్ టెన్ వేకెన్సీస్ కూడాను మొత్తం టోటల్ వన్ టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క వేకెన్సీస్ కూడా మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు దీనికి. సో అదొకటి. అండ్ మనకి ఇంకా ఇందులో చాలా డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరైతే చదవండి. అండ్ ఇక్కడ మనకి రిజర్వేషన్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు కదా. ఈ రిజర్వేషన్ ఆఫ్ వేకెన్సీస్ ఏంటంటే కొన్ని కొన్ని ఫిమేల్స్కి కేటగిరీ క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ అనేది ఉంటుంది కదా, అంటే ఫా ఆ క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ బట్టి కొన్ని అయితే ఉంటుంది. సో అది. అండ్ ఇక్కడ ఏజ్ అయితే ఇచ్చారు. ఏజ్ వచ్చేసరికి ఏంటంటే ఏజ్ క్రైటీరియాలో మినిమము మనకి థర్టీ ఇయర్స్ అయితే ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఇచ్చారు. అంటే మినిమం మనకి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు. ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఏజ్ రిలాక్సేషన్స్ ఇచ్చారు. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి five years and other backward classes eligible for reservation three years and person with disability bench marks ఉంటారు కదా వాళ్ళకి టెన్ ఇయర్స్ అయితే ఇచ్చారు. ఇవి ఏజ్ రిలాక్సేషన్స్. సో ఇది ఇంకా మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఇచ్చారు, ఒకసారి చూసి చదవండి. సో మనకి రిటన్ టెస్ట్ ఎగ్జామ్ సెంటర్స్ అయితే మనకి దగ్గరలోనే ఉండే సిటీస్ అనేది మీరు మనకి రాజమండ్రి, విజయవాడ ఇట్లంతా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అయితే రాజమండ్రి, విజయవాడ, గుంటూరు ఇచ్చారు ఎగ్జామ్ సెంటర్స్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.